Hello everyone, welcome back to our channel Poojajanusisters eight six eight six. ఎక్కడికి వెళ్తున్నామని అనుకుంటున్నారా? ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు. Hyderabad to bodhan అయితే వెళ్ళిపోతున్నాము. సమ్మర్ హాలిడేస్ వచ్చేసాయి. వెకేషన్స్, టెంపుల్స్ అన్నీ విజిట్ చేసే ఉంటారు అందరు. మీరు ఎక్కడెక్కడికి వెళ్తున్నారు ఈ సమ్మర్లో? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే అత్తమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నాము. అక్కడ అమ్మవారి విగ్రహం అయితే ప్రతిష్ఠిస్తున్నారు. కొత్తగా గుడి కట్టారు. ఎలా అయినా హాలిడేస్ అయితే వచ్చేసాయి కదా, కొన్ని రోజులు అత్తమ్మ వాళ్ళ ఊర్లో ఉందామని వెళ్తున్నాము. ఇక్కడ హైవే అయితే ఎక్కేసాము. చూసారా road ఎంత ప్లెజెంట్, పీస్ఫుల్గా, గ్రీనరీ, పీస్ఫుల్గా, ఏ ట్రాఫిక్ లేకుండా హైవే అయితే ఎట్లా ఉందో చూసారు కదా. మొత్తం రింగ్ road, గ్రీనరీగా చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. మధ్య మధ్యలో లైవ్ కూడా చేశాను అనమాట. అందుకే నేను ఎక్కువ లెంతీగా వీడియో అయితే పెట్టట్లేదు. ఇది నిజామాబాద్ రైల్వే స్టేషను. మధ్యలో అయితే లైవ్ అయితే నడిచింది. అందరూ చాలా సక్సెస్ఫుల్గా మన లైవ్ని నడిపించేశారు. Thanks you for your supporting me and support చేస్తున్నందుకు మన యూట్యూబ్ ఛానల్కి. చూసారు కదా ట్రాఫిక్ అయితే ఎలా ఉందో. ఇప్పుడే ట్రైన్ అయితే వెళ్ళిందనమాట. భోగిలో చాలా లాస్ట్ వరకు అయితే రష్ అయితే ఉండే, ట్రాఫిక్ ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. యాక్చువల్లీ మా ఊరు వచ్చేసి అందరూ అడుగుతూ ఉంటారు, బోధన అని చెప్తాను. బోధన పక్కన ఉన్న చిన్న పల్లెటూరు అయితే ఉంది మాది, సాలంపాడు అనే గ్రామం. ఇక్కడ దారిలో ఇలా వాటర్ అయితే ఉంటుంది, సాగర్ అంటారు ఇక్కడ. ఫుల్ వాటర్ అయితే ఉంటాయి. వెకేషన్స్ కూడా వస్తూ ఉంటారు ఇక్కడికి. వాటర్ని మధ్యలో అయితే తినటానికి ఆగాము. చూడండి ఇక్కడ గోల్డ్ కలర్లో నెమలి పించాలు, నెమలి ఎలా చక్కగా ఉన్నాయో. తినటానికి అయితే వచ్చేసామన్నమాట. ఫుల్ ఆకలి అవుతుంది, లేట్ అయింది కూడా తినే టయానికి. సో ఇలా తినటానికైతే వచ్చేసాము. తినేది చూపించలేదన్నమాట. మా సార్ అయితే ఎందుకు వీడియో తీస్తున్నావు వద్దులే ఇవన్నీ కూడా అని అన్నారనమాట. అందుకే ఫుడ్ అయితే తీయలేదు. ఇది బయట ఎంట్రన్స్ చూసారు, చాలా చక్కగా డిజైనింగ్ అయితే ఉంది. ఫైనల్ అయితే తినేసి కార్ అయితే ఎక్కేసాం, వచ్చేసాము మా ఊరైతే. సాలంపాడు విలేజ్ మాది. మీకు అందరికీ తెలియదు కదా, అందుకని బోధన అని చెప్తాను అనమాట. నిజామాబాద్ డిస్ట్రిక్ట్ అది. ఇక్కడ వరి పొలాలు అయితే వరి కోసేసాను అనమాట. సీజన్ కూడా అయిపోయింది. మళ్ళీ స్టార్ట్ చేస్తారు ఒక వన్ మంత్లోనే నారు పోసేస్తారు.
ఇక్కడైతే వరి పొలాలన్నీ చాలా చక్కగా ఉన్నాయి. ఇదే ఎంట్రన్స్ అనమాట. ఆంజనేయ స్వామి గుడి ఇక్కడ దగ్గరలోనే ఉంది. ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చూశారు కదా, ఎంట్రన్స్ అయితే వచ్చేసింది. ఇది రైస్ మిల్లు ఫ్యాక్టరీ అన్నమాట. ఇది ఊర్లోనే రైస్ మిల్లు టూ త్రీ ఉన్నాయి. చాలా చక్కగా అయితే పీస్ఫుల్గా ఉంటుంది మా ఊరైతే. ఇక్కడ మా ఊరికి రామాలయం టెంపుల్ అయితే ఇది అన్నమాట. చూసేయండి, చాలా అందంగా చాలా చక్కగా అయితే ఉంటుంది. లోపల దాకా అయితే ఉంటుందన్నమాట. ఫైనల్లీ వచ్చేసాము, చూసారు కదా. Thanks for watching. Don't forget to subscribe. Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. See you soon next video. Bye.